జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
మనం ఏం చేసినా కండువా కాదు, మనకు కావాల్సింది బీజేపీ.
తర్వాత, తర్వాత, తర్వాత. స్లోగన్స్ ఏమన్నా ఇయ్యరు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ నాయకత్వం! వర్ధిల్లాలి! అమిత్ షా గారి నాయకత్వం! వర్ధిల్లాలి! నితిన్ నవీన్ నాయకత్వం! వర్ధిల్లాలి! ఎంపీ అరవింద్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! కొండ లక్ష్మణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! కొండ అరుణ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ!
కమలం గుర్తుకే! కొండ లక్ష్మణ్, కొండ లక్ష్మణ్ నాయకత్వం!
గుర్తుల గుర్తుంచుకో!
కమలం గుర్తుంచుకో!
గుర్తుల గుర్తుంచుకో!
కమలం గుర్తుంచుకో!
కమలం గుర్తుకే! కమలం గుర్తుకే!
బ్రేకింగ్ న్యూస్.
కమలం గుర్తుంచుకో! గుర్తుల గుర్తుంచుకో! కమలం గుర్తుంచుకో!
వాడకట్టు కానీ, జగిత్యాల ఉన్న మున్సిపాలిటీ పరిధిలో అన్ని వార్డులు కూడా బీజేపీని అత్యధిక ఓట్లతోని గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించండి. ఆశీర్వదించి ఈ కమలం గుర్తుని మన మున్సిపల్ జెండా మీద ఎగిరేయాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
48వ వార్డు నుండి పూర్తి మెజార్టీని తీసుకొచ్చి మీ అమూల్యమైన ఓట్లు వేసి గెలిపించగలరని మా యొక్క ప్రార్థన. గెలిపిద్దాం, గెలిపిద్దాం.
అరుణక్కనే గెలిపిద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
అరుణక్కనే గెలిపిద్దాం.
బీజేపీ.
అరుణక్క గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నుంచి ప్రచార నిమిత్తమై 48వ వార్డు అభ్యర్థి అయినటువంటి కొండ అరుణ గారికి ఈ యొక్క 48వ వార్డు సభ్యులంతా కలిపి ప్రచార నిమిత్తం బయలుదేరినారు. కాషాయ జెండాకు అందరూ కాషాయ జెండాను మోసి ఈరోజు జగిత్యాల మున్సిపాలిటీలో కాషాయ జెండా ఎగరబోతున్నాము, ఎగరవేస్తున్నాము. దానికి పూర్తి మద్దతు తెలిపిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు. అలాగే ఈ వార్డు యొక్క అభివృద్ధికై ఏ పనులున్నా మాకొక్క ఫోన్ కాల్ చేస్తే ఆ ఒక్క నిమిషంలో నేను కలిసి పనిచేస్తా అని చెప్పేసి సవినయంగా మనవి చేస్తున్నాను. మున్ముందు ఏ కార్యక్రమానికైనా మాకు అందరూ సహకరించాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ యొక్క జగిత్యాల పట్టణానికి సంబంధించినటువంటి ప్రతి వార్డుని కూడా చైర్మన్ అభ్యర్థి కూడా ఈమెనే కాబట్టి ప్రతి వార్డు యొక్క పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు చేసుకుంటూ గెలుపుకు దోహదపడాలని చెప్పేసి మా యొక్క మనవి. అందరూ సహకరించి ఈ యొక్క గెలుపుని భారతీయ జనతా పార్టీ గెలుపుగా భావించేసి భారతీయ జనతా పార్టీ యొక్క ఆశయాలకు అనుకూలంగా మేము చేస్తామని చెప్పేసి అందరికీ విన్నవించుకుంటున్నాము. రాబోయే తరానికి ఒక బీజేపీ అడ్డాగా జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్గా కొండ అరుణను గెలిపిద్దామని చెప్పేసానని. జై బీజేపీ!
జై బీజేపీ!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
అరుణక్క నాయకత్వం! అరుణక్క నాయకత్వం! కమలం గుర్తుకే! కమలం గుర్తుకే! భారతీయ జనతా! భారతీయ జనతా!